ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేసినాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం ఆదికాండం 12వ అధ్యాయం 1వ వచనం 2వ వచనం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. చూడండి, లేచి వెళ్లినవాడే ఆశీర్వాదంగా మారాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఎప్పుడైనా ఇలా మాట్లాడా? ఒక్కసారి లేచి వెళ్ళు, నేను చెప్పిన దాన్ని వదిలేసి నేను చూపించిన దాన్ని నమ్ము అని దేవుడు చెప్పిన చోటే నిలబడితే సేఫ్గా ఉంటుంది కదా. అంటే ఆయన చెప్పిన చోట మనం ఉంటే మనం సేఫ్గానే ఉంటాం. కానీ దేవుడు చూపించిన చోటికి వెళ్తేనే ఆశీర్వాదం ఉంటుంది. లేచి వెళ్ళుము, దేవుని ఆహ్వానం. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే లేచి వెళ్ళుము. ఇక్కడ గమనించండి, నువ్వు కూర్చుని ప్రార్థించు అనలేదు, అక్కడే ఉండి ఎదురు చూడు అని అనలేదు. అంటే ఒక కోరిక ఇచ్చాడు, నువ్వు లేచి వెళ్ళు. ఒక యాక్షన్ ఇచ్చాడు, నువ్వు లేచి వెళ్ళు. అంటే దేవుని పిలుపు ఎప్పుడూ మనల్ని కదిలిస్తుంది. పిలుపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కదులుతారన్నమాట. ఒకే చోట ఒకే విధంగా స్థిరంగా అలా ఉండిపోరు. 3 విషయాలు వదలమన్నాడు. మొట్టమొదటి దేశం, 2 బంధువులు, 3 తండ్రి ఇల్లు. అంటే సాంప్రదాయ ప్రకారం వచ్చే వారసత్వం, బంధువులంటే సంబంధాలు, దేశం అంటే భద్రత, స్థిరత్వం. అంటే దేవుడు మన నుండి ఒక చెడ్డదాన్ని కాదు విధులేమంది, మనల్ని కట్టి పడేసే దానిని వదలమంటున్నాడు. అంటే దేనికైతే మనం ఎడిక్ట్ అయిపోయి ఒక ఇల్లుకి కానీ ఒక కుటుంబ సంబంధాలకు కానీ, అంటే ఆయన చూపించేది ఏదైతే మనకి స్థిరంగా ఉన్న వాటిలో మనం ఉండిపోతామో దాన్ని కాదు, నిన్ను ఆశీర్వదించే చోటకి నేను పంపుతానని నీ వాగ్దానం దేవుని పిలుపున్నప్పుడు వెంటనే నువ్వు కదిలితే ఆయన చూడండి, నేను నీకు చూపించు దేశము అంటే తెలియని దారిలో దేవుడు ఒక చూపించే దేశానికి, దేవుడు దేశం పేరు కూడా చెప్పలే, నేను చూపించే దేశం అన్నాడు. ఎక్కడికి అన్న ప్రశ్నకు సమాధానం లేదు, ఎప్పుడు అన్న ప్రశ్నకు టైం లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఉంటది, అతడు ఎక్కడికి వెళుతున్నాడో తెలియకుండానే బయలుదేరాడు.
అంటే మన ఫెయిత్, మన నమ్మకం ఎలా ఉండాలంటే పూర్తిగా అర్థం కాకపోయినా పూర్తిగా నమ్మి, ఎవరిని? దేవుణ్ణి నమ్మి ముందుకు అడుగేయడం అన్నమాట. అందుకే దేవుని వాగ్దానాలు, దేవుని ఆజ్ఞతో పాటు వాగ్దానాన్ని కూడా ఇచ్చాడు. ఎలాగా ఇచ్చాడు వాగ్దానం? నిన్ను గొప్ప జనముగా చేస్తాను. రెండోది నిన్ను ఆశీర్వదిస్తాను. మూడోది నీ నామమును గొప్ప చేస్తానన్నాడు. అంటే మన పేరు చేసుకోవాల్సిన అవసరం లేదు. దేవుడే మన పేరుని చేస్తాడు. మన పనేంటి అక్కడ? అలాగే ప్రభువా, అలాగే ప్రభువా, విధేయత చూపించాలి. అప్పుడు దేవుడు నీ పనిని ఆశీర్వదిస్తాడు. ఆ పనిని ఎక్కడ? జనముల దగ్గర నిన్ను గొప్పగా చేస్తాడు. ఎక్కడ? అక్కడ ఆశీర్వదిస్తాడు. అక్కడ నీ పేరుని గొప్పగా చేస్తాడు. ఇక్కడ మనకి అత్యంత లోతుగా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఇది చాలా లోతైన మాట అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, దేవుడు చెప్పలేదు నీకు ఆశీర్వాదం ఇస్తావని, నీవు ఆశీర్వాదం అవుతావని అన్నాడు. అంటే దేవుడు ఆశీర్వదించిన వ్యక్తి ఒక్కడికే కాదు, అనేకులకు ఆశీర్వాదం అన్నమాట. అంటే ఇది మన జీవితాల్లో ఎలా అన్వయించుకోవాలంటే, ఈ రోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు, నీ భయం వదిలేస్తున్నావా? నీ కంఫర్ట్ జోన్ విడిచేస్తున్నావా? నీ లెక్కల కన్నా నా వాక్యాన్ని నమ్ముతున్నావా? అప్పుడు అబ్రహాము అవును అన్నాడు. అందుకే చరిత్ర మారింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చరిత్ర నువ్వు మార్చాలన్నా, ఒక జీవితాన్ని నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, నిన్ను చూసి వేరే వాళ్ళు ఆశీర్వాదకరంగా మారాలన్నా, నువ్వు ఇవన్నీ భావోద్వేగాలకి, బంధాలకి, ఇళ్ళకి ఒకచోటే స్థిరత్వంగా ఉండిపోకుండా దేవుని పిలుపు అందుకోసం నువ్వు నిరంతరం వాగ్దానాలు చదువుతున్నావా? దేవుని వాగ్దానాలు వింటున్నావా? దేవుడికి దగ్గరగా ఉంటున్నావా? దేవుడికి ప్రార్థనలో ఉంటున్నావా? దేవుణ్ణి అడుగుతున్నావా? ఆయన నీకిచ్చే ప్రతి మాట నువ్వు చిత్తం ప్రభువా అని అంటున్నావా? అబ్రాహాములాగా నీ చరిత్ర కూడా మారాలంటే దేవుని పిలుపుకి నువ్వు రెడీగా ఉండాలి. సువార్త ప్రకటించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. అప్పుడు అబ్రాహాములాగా దేశానికి, ప్రజలకి నువ్వు ఆశీర్వాదకరంగా మారతావు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకముందున్న మా తండ్రి ప్రభువా, ఈ రోజు కూడా అబ్రహాం దేవుడే ప్రభువా, లేచి వెళ్ళేవారిని ప్రభువా నువ్వెప్పుడు ఖాళీగా పంపలేదు ప్రభువా. మేము విధేయతగా ఉండడానికి మీ మార్గాన్ని సరళం చేయి.
మా విశ్వాసానికి నువ్వు తలుపులు తెరువు ప్రభువా. ఆశీర్వాద ఫలితాన్ని మాకు అందజేయి ప్రభువా. మా భయాల కన్నా ప్రభువా నీ వాక్యాన్ని నమ్మే హృదయం మాకు ఇవ్వండి తండ్రి. మా కంఫర్ట్ జోన్లో నుంచి మంచి బయటకు వచ్చి ప్రభువా నీ ఉద్దేశంలో నడిచే కృపను మాకు దయచేయండి. మమ్మందరినీ ఆశీర్వదించండి. జీవజలం బిడ్డలందరికీ వాక్యానుసారం జీవించడానికి, వాక్యానుసారం నడవడానికి మీరు సహాయం చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా మమ్మల్ని మార్చండి ప్రభువా. మీరు చెప్పిన ప్రతి చోటుకి మేము వెళ్ళేలాగున ప్రభువా, నువ్వు చూపించిన దారిలో నడిచేలాగున ప్రభువా మమ్మల్ని ఆశీర్వాదంగా మారుస్తావని ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ప్రభువా మీరు సమాధానంగా, శాంతిగా రక్షణ దయచేస్తారని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.